Hello all welcome to the Masters Education YouTube channel నేను మీ సత్య సో ఈ వీడియోలో మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ State Eligibility Test or AP SET two thousand twenty ఫోర్కి సంబంధించి లాస్ట్ డేట్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం ఈ యొక్క ఏపీ సెట్ అప్లై చేసుకోవడానికి వితౌట్ లేట్ ఫీ తోటి గతంలో మార్చ్ సిక్స్త్ అయితే లాస్ట్ డేట్ ప్రజెంట్ ఈ డేట్ని అయితే మనకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది అప్ టు మార్చ్ ఫోర్టీన్త్ వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది ఎవరైతే డ్యూ టు కొన్ని రీజన్స్ వల్ల సో మీరు అప్ టు సిక్స్త్ వరకు అప్లై చేసుకొని ఆస్పిరెంట్స్ ఉన్నారో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోండి సో వితౌట్ లేట్ ఫీ తోటి మనకు fourteenth March two thousand twenty four వరకు అయితే అప్లై చేసుకోవచ్చు విత్ లేట్ ఫీ అయినట్లయితే మనకు టూ థౌసండ్ అని ఎక్స్ట్రా అవుతుంది ఫైవ్ థౌసండ్ అనేది ఎక్స్ట్రా ఫీ అవుతుంది కాబట్టి సో మీకు ఒకవేళ ఏపీ సెట్ అప్లై చేసుకోవాలని ఆసక్తి ఉన్నట్లయితే as early as possible fourteenth March two thousand twenty four వరకు అయితే అప్లై చేసుకోండి అండ్ అప్లై చేయడానికి నెట్ సెంటర్కి వెళ్ళాలి సో దానికి టైం పడుతుంది ఇలాంటి థాట్స్ లేకుండా మీరు త్రూ the mobile ద్వారా కూడా మీ యొక్క ఏపీ సెట్ అనేది అప్లై చేసుకోవచ్చు that is మీరు ఏపీ సెట్ కోసం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి అప్లై చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ అప్లై చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది ఆ వీడియో చూస్తూ మీరు ఆన్లైన్ అప్లికేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు లేదా మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ చేస్తామని మీకు ఫియర్ ఉన్నట్టయితే డైరెక్ట్గా మీరు మా ద్వారా కూడా మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే so through the mail ID ద్వారా కానీ సో మనకు సంబంధించిన ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ లేదా టెలిగ్రామ్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినట్టయితే మేము మీకు ఆన్లైన్ అప్లికేషన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము అండ్ కొంతమంది స్టూడెంట్స్ ఆన్లైన్ అప్లికేషన్లో మిస్టేక్ చేస్తామని సార్ చెప్పారు సో ఒకవేళ మీరు ఆన్లైన్ అప్లికేషన్లో మిస్టేక్ చేసినట్టయితే మనకు మాక్సిమం అయితే ఎడిట్ ఆప్షన్ అనేది ఉండకపోవచ్చు కాబట్టి మీరు సో మన యొక్క సో ఏపీ సెట్ కన్వీనర్ వాళ్ళకు రిక్వెస్ట్ మెయిల్ చేసినట్టయితే వాళ్ళు మీ డీటెయిల్స్ అనేది ఎడిట్ చేస్తారు మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ నేమ్ మిస్టేక్ ఉంది డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ ఉంది జెండర్ మిస్టేక్ ఉంది అండ్ అడ్రస్ మిస్టేక్ ఉంది కేటగిరీ మిస్టేక్ ఉంది అండ్ నెక్స్ట్ క్వాలిఫికేషన్స్ మిస్టేక్స్ ఉన్నాయి ఇలాంటి తప్పులు మేము చేసాం సార్ వాటిని ఏ విధంగా కరెక్షన్ చేసుకోవాలంటారు ఆల్రెడీ నేను డీటెయిల్ వీడియో చేశాను జస్ట్ ఏం లేదు మీరు మన యొక్క ఏపీ సెట్ కన్వీనర్ ఆఫీస్కి రిక్వెస్ట్ మెయిల్ చేస్తే వాళ్ళు మీ ప్రాబ్లమ్ అనేది సాల్వ్ చేస్తారు అండ్ రిక్వెస్ట్ మెయిల్కి సంబంధించి ఇక్కడ మెయిల్ ఐడి అయితే వెబ్సైట్లో ఇచ్చారు మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మనకు AP SET two thousand twenty four Gmail dot com అనేది అయితే మెయిల్ ఐడి సో ఈ మెయిల్కి మీరు మెయిల్ చేసినట్టయితే వాళ్ళు మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే సో ఏపీ సెట్ అప్డేట్ అయితే సో డేట్ అనేది ఫోర్టీన్త్ మార్చ్ వరకు ఎక్స్టెండ్ చేశారు as early as possible apply చేసుకోండి సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి కుదిరితే మిత్రులకు షేర్ చేయండి All the best all.